ప్రేమ, స్నేహం పేరుతో కొందరు దుర్మార్గులు వేసే వలలో చిక్కుకున్న అభాగ్యురాలి కథ ఇది. ఇన్స్టాగ్రామ్లో పరిచయం చివరికి ఆ 19 ఏళ్ల అమ్మాయి జీవితంతో ఆడుకుంది. ప్రేమ పేరుతో ట్రాప్లో చిక్కుకున్న ఆ అమ్మాయి నరక యాతన అనుభవించింది. తీవ్ర లైంగిక వేధింపులకు గురైన అమ్మాయిని హైదరాబాద్ she team కాపాడింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే, నిర్మల్ జిల్లా భైంసాకు చెందిన బాలికకు హైదరాబాద్కు చెందిన యువకుడితో ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడింది. కొన్నాళ్ళు స్నేహం నటించిన అతడు ఆమెను పూర్తిగా నమ్మించాడు. చివరకు తన అసలు రూపం బయటపెట్టిన సదరు యువకుడు 20 రోజుల క్రితం బాలికను బెదిరించాడు. దీంతో భయపడిన బాలిక తల్లిదండ్రులకు చెప్పకుండా హైదరాబాద్ వచ్చేసింది. ఆ వెంటనే అతడు నారాయణగూడలోని ఓ లాడ్జికి తీసుకువెళ్లి గదిలో నిర్బంధించాడు. బాలికపై కొన్ని రోజుల పాటు అఘాయిత్యానికి ఒడిగట్టాడు. అతడి బెదిరింపులకు భయపడిన ఆమె మిన్నకుండిపోయింది. చివరకు ధైర్యం చేసిన ఆ బాలిక తల్లిదండ్రులకు ఫోన్ చేసి తన పరిస్థితిని వివరించింది. ఆ మోసగాడి చెరలో చిక్కుకున్న అమ్మాయి వాట్సాప్ ద్వారా కరెంట్ లొకేషన్ను పేరెంట్స్కు చేరవేసింది. హుటాహుటిన హైదరాబాద్ చేరుకున్న బాలిక తల్లిదండ్రులు షీ టీమ్స్ను ఆశ్రయించారు. తక్షణం రంగంలోకి దిగిన she teams నారాయణగూడలోని లాడ్జిపై దాడి చేసి ఆ అమ్మాయిని రక్షించారు. తల్లిదండ్రులను చూసిన బాలిక ఉద్వేగానికి గురైంది. సదరు యువకుడిపై బాలిక తల్లిదండ్రులు నారాయణగూడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. యువకుడిని అరెస్టు చేసి రిమాండ్కు పంపించారు. నిందితుడిపై క్రిమినల్ కేసు కూడా నమోదు చేశారు. మరో కేసులో ఓ విద్యార్థినిని ఆన్లైన్లో వేధిస్తున్న సహ విద్యార్థులకు she teams check చెప్పాయి. బాధిత యువతి పంజాగుట్ట పరిధిలోని ఓ ప్రముఖ అకాడమీలో విద్యనభ్యసిస్తోంది. అదే అకాడమీకి చెందిన కొందరు పోకిరీలు ఆన్లైన్లో సోషల్ మీడియా ద్వారా యువతిని రకరకాలుగా టార్చర్ పెట్టారు. దీనిపై ఆమె వాట్సాప్ ద్వారా షీ టీమ్స్కు ఫిర్యాదు చేసింది. రంగంలోకి దిగిన అధికారులు వారిని గుర్తించి పంజాగుట్ట స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఈ పోకిరీలతో పాటు అకాడమీ నిర్వాహకులకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చారు. నగరంలోని యువతులు, మహిళలు తమ భద్రత కోసం జాగ్రత్తగా ఉండాలని, అవసరమైతే షీ టీమ్స్ను కాంటాక్ట్ అవ్వాలని సూచించారు.